శ్రీను, Sweet work.
ఏం చేస్తుంటారన్న మీరు? Sweet work చేస్తుంటారు. సో, ఎలక్షన్ కూడా అయితే వచ్చింది. అందరు నెల రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదనుకుంటున్నారు? ఏం చెప్తారు?
ఎలక్షన్లకి అయితే కొద్దిగా గొడవలు లేకుండా ఉండి శుభ్రంగా ఎలక్షన్లు జరిగితే మంచిది.
హ్మ్.
ఏదో చూస్తుంటే కొద్దిగా గొడవలు అయ్యేటట్టే ఉన్నాయి.
హ్మ్. అంటే ఈస హ్మ్.
ఇటు తెలుగు ఇటు తెలుగుదేశానికిను అటు వైసీపీ.
చెప్పండి. చెప్పండి. హ్మ్. హ్మ్. అంటే మళ్ళీ ఎవరొస్తే బావుంటుందనుకుంటున్నారు మీరు?
ఎవరు వచ్చిందంటే ఇప్పుడు జనాభా కోరిక ఏంటంటే ఇప్పుడు దాకా జగను జగను అని చూశారు, ఇప్పుడు దాకా చూశారు.
హ్మ్. హ్మ్.
ఆయన చేసిన పథకాలు కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మళ్ళీ కొద్దిగా మార్పు ఏంటి, CHandrababu వస్తే ఎట్టా ఉంటుంది, CHandrababu రావాలి అని చాలామంది కొద్దిగా చూస్తున్నారు అట్టాగు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
అదే జగన్ CHandrababu వస్తే కొద్దిగా బాగుంటుంది అని చూస్తున్నారు చాలామంది, అట్లా చూస్తున్నారు.
అదే. చేస్తారన్నా మీరు?
నేను స్వీట్ వర్క్.
స్వీట్ వర్క్ చేస్తుంటారు. మీకేమనిపిస్తుందన్న ఎలా ఎవరొస్తే బావుంటుందనుకుంటున్నారు?
CHandrababu నాయుడు, లోకేష్ గారు లోకేష్ గారు
CHandrababu. ఎందుక ఎందుకని? ఎందుకనుకుంటున్నారు?
ఈ ఇదంతా నచ్చలేదు అన్న.
హ్మ్. నచ్చలేదు. ఏ బ డబ్బులిస్తున్నాం అంటున్నారు గదా!
అవన్నీ మాటలు మాటలేనన్నాయి.
హ్మ్. అదే.
ఇదివరకు మనిషి శుభ్రంగా జీతం తీసుకునేవాడు, నీట్గా ఇంటికి వెళ్ళిపోయేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోడ్ల మీద రోడ్ల మీద పడిపోయారు చాలామంది.
హ్మ్.
దానికి కారణం ఎవరు?
అదే.
ఈ ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు.
హ్మ్.
అంటే ఈ ఇంత ఎగబడతా కారణం ఎవరు?
హ్మ్.
ఇక అలా జోలో పెట్టుకోవడం కారణం ఎవరు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి.
అదే. సో, తీసేస్తామని హామీ ఇచ్చారు గదా!
తీసేస్తానని హామీ ఇచ్చాడు. తీసేస్తే ఈ ఇప్పుడు ఈ డబ్బులు లేదు కదా, దీని మీద వచ్చేది వాళ్ళకి.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి డబ్బు?
అదే.
వచ్చేది దీని మీద కన్నా పథకాల మీద.
హ్మ్.
ఆల్రెడీ ఇప్పుడు మొత్తం అన్ని బ్రాండ్లు అన్నీ దింపేశాడు. ఇప్పుడు మేము ఇక్కడ వైన్స్లో తాగుతున్నాం.
హ్మ్.
ఇక్కడ వైన్స్లో తాగే అన్నీ డుప్పు బ్రాండ్లు వస్తాయి మాకు చిన్న చేతకి.
హ్మ్.
అదే బార్లోకి వెళ్తే మంచి మంచి బ్రాండ్లు ఉంటాయి. ఎందుకని?
అదే.
అది నీ ప్రభుత్వమేగా.
హ్మ్. మరేంటి ఎలా ఎలా ఉన్నాయి?
ఎందుకు
రేట్లెలా ఉన్నాయి? కొనుక్కోగలుగుతున్నారా ఏంటి?
ఇదివరకు ఫ్యామిలీ ఫ్యామిలీ దాకా ఎప్పుడు గొడవలు వెళ్ళలేదు.
హ్మ్.
ఇంట్లో పిల్లానికి కొడతానికి కారణం ఇప్పుడు ఏడు మూలంగానే
హ్మ్. అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తా నూట డెబ్బై ఐదు అన్నారు.
పొంగు వస్తాయి. నూట డెబ్బై రావు, డెబ్బై ఒక ఎనభై యాభై అయిపోతే చాలు.
హ్మ్. అదే.
ఏం రావు, అంతేం రావు.
ఓకే. అంటే ఎలా ఉంటదంటారు ఎలక్షన్ అనేది ఈసారి?
ఎలక్షన్ మూమెంట్ మాత్రం బాగానే ఉంటుంది కదా, గొడవలు ఎక్కువ అవుతాయి.
హ్మ్.
ఎందుకంటే ఈ గంజాయి తాగే వాళ్ళని వీళ్ళని పెట్టేసేసి గొడవలు సృష్టించేసి, మొన్న అక్కడ ఒక అమ్మాయిని చనిపోయింది చూశారు కదా, ఒక అమ్మాయి ఫ్లాట్ వచ్చింది ఆత్మహత్య, అలాగని సృష్టిస్తారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఏముండదు వైసీపీ వాడు.
అదే.
మార్బుల్ మార్బుల్ వర్క్ అండి.
మార్బుల్స్ ఏస్తారు. మార్బుల్ వర్క్ చేస్తుంటారు. మరి మీకు ఐదేళ్ళు ఎలా ఉందసలు పనులు చూసారా? ఏంటి పరిస్థితి?
ఏం చేస్తాం సార్, అలాగే ఉన్నాయి.
హ్మ్.
ఏదో కాలం పెడుతున్నాం.
హ్మ్.
అంటే ఈ ప్రభుత్వం చూసారు కదా! జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
ఈ ప్రభుత్వం నాకు నచ్చలేదండి.
ఏంటసలు? హ్మ్. ఎందుకని బాబాయ్ డబ్బులు ఇస్తామని చెప్తున్నాడు కదా! ఓ పక్కన.
డబ్బులు ఇచ్చినా ఇచ్చినా ఇప్పుడు చూడండి, మంతా వాళ్ళకి ఒక బ్రాండ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఒక ఏరియాలో నెలకి నెల నెలకి రెండు నెలలకి ఒకసారి ఒక వికెట్ లేచిపోతుంది ఒక ఏరియాలోనే చచ్చిపోతున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
బ్రాండ్ బాగాలేదని అయ్యో లే.
హ్మ్. అంటే నచ్చిన బ్రాండ్‌లు కూడా దొరకట్లేదు కదా!
నాకు ఒకసారి మగవాళ్ళనే వాళ్ళు తెలిసిన వాళ్ళు జగన్ ఓటేయారు సార్.
హ్మ్. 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 హ్మ్.
మామూలు ఆడవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఆ ఇల్లు కాదని ఇంటి కాగితాలని ఆ పిల్లలకి పెన్షన్లని వేస్తే వాటు వాళ్ళు వస్తే కానీ మగవాళ్ళు మాత్రం వేసే హక్కు లేదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కాకపోతే నాకేం అనిపిస్తుందంటే సీట్లు తగ్గుతాయి, కానీ మా మగవాళ్ళకి మాత్రం నచ్చదండి.
హ్మ్. అదే.
ఆడవాళ్ళని మహిళల్ని
అంటే నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తా అంటున్నాడు కదా జగను. హ్మ్.
లేదండి, సీట్లు తగ్గుతాయి. ఇంటి కాగితాలు
మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా? ఈరోజు పరిస్థితి ఎలా ఉంది? రేట్లు ఎలా ఉన్నాయి?
బీభత్సంగా ఉన్నాయండి. అదేగా చెప్పేది నేను మీకు, నేను చెప్పేది అదేగా సార్.
ఆ! హ్మ్.
అన్నీ అన్నీ రేటు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఈ మందేమో సరిగ్గా ఉండట్లేదు.
అదే.
అది బ్రాండ్ కొత్త కొత్త బ్రాండ్ అంతా పిచ్చి పిచ్చి మందులు తెస్తున్నాడు.
హ్మ్.
ఒక బ్రాండ్ అంటూ ఉండదు.
ఓకే. ఓకే అన్న.
చూడు, అంత అవసరమా మాకు?
ఆ! తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా!
ఏ ఏ హామీ ఏది?
మందు. ఆ!
హామీ ఏది? నువ్వు హామీ ఇస్తావా తీసేయని?
హ్మ్.
చెప్పండి సారు, మీరు హామీ ఇస్తారా?
అంటే ముఖ్యమంత్రే హామీ ఇచ్చారు.
కొనుక్కొని అక్కడ దొంగ దొంగ తాగా అంత అవసరమా? కష్టపడి పొద్దున్న పనికి వెళ్తున్నాము, కూలి పనికి వెళ్తున్నాము, కష్టపడి వస్తున్నాము, ఏదో ఇస్తున్నారు డబ్బులు తెచ్చుకొని నూట యాభై రూపాయలు తెచ్చుకొని అక్కడ దొంగతనం తాగా అంత అవసరమా మాకు?
హ్మ్. హ్మ్.
చెప్పండి.
అదే.
ఏ మంత్రి? ఎవరు మంత్రి?
జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా! హామీ ఇచ్చాడు.
ఏమో అదే అన్నా, ఏది ఇది న్యాయమా?
ఆ! హ్మ్.
ఇది న్యాయమా చెప్పండి, ఇది న్యాయమా?
మరి, మరి ఇంత కష్టపడి కొనుక్కున్నా అంటున్నారు. మరి మీకు నచ్చినయి దొరుకుతున్నాయా పోనీ?
ఎక్కడ ఎయ్యి నచ్చినాయి?
ఆ!
ఎక్కడ నచ్చినాయి పోతున్నారండి గురువుగారు?
ఆ!
నచ్చినాయి నచ్చినాయి అండి. ఒక్క నిమిషం వెళ్తే మళ్ళీ ఇంకో ఇంకో బ్యాండ్ ఉంటుంది, ఇంకో బ్యాండ్ కూడా ఉంటుంది, ఏది ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
దిగులు కదా తెంగే అది ప్రభుత్వం మీద.
హ్మ్. అదే. హ్మ్. ఎట్లా ఉంది? ఐదేళ్ళు చూసారు కదా! ఈ ప్రభుత్వం?
ఏది చూసామండి, ఐదులు కాదు పది చూసినా ఇంతే.
హ్మ్.
ఆ బంధంగా అనకూడదు కానీ దండం పెట్టుకోవచ్చు అండి.
హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా!
గెలవ గెలవని ఏమండి, గెలవని సార్, గెలవని, అది గెలవను, ఆయన గెలమ్మను.
ఆ! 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 ఆ!
తింటే అప్పుడు తినవచ్చు. మీరు ఇప్పుడు మైకి పట్టుకున్నారు, ఆయన చూస్తున్నాడు, నువ్వు తెస్తున్నావు. మీ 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 ఉద్యోగం మీది, మేము మేము లాపర్లం, మేము కడుపు కొడితే ఇది అవుతారు అన్నట్టుగా మీ పొద్దునే పనికి వెళ్ళాలి. ఇసుక అంటే నా ఇసుక లారీ ఇసుక వచ్చి నలభై వేలు అంట. అంత అవసరమా?
అంటే ఇప్పుడు పనులు దొరుకుతున్నాయన్న వారం
ఎక్కడ పనులు? ఈ పనులు ఉన్నాయి ఉంటున్నాయి కానట్లేదు. చేసే సుఖమేముంది? అప్పుడు అనకూడదు కానీ CHandrababu ఉన్నప్పుడు శుభ్రంగా యాభై రూపాయలు కోటరు అన్న గంట భోజనం ఉండేది. లేబర్ చక్కగా బతికేవాళ్ళు లేబరు. ఇప్పుడు లేబర్ ఎక్కడ ఉంది? లేబర్ లేదు, మొత్తం లేదు, మొత్తం నాశనం అయిపోయింది. అది మళ్ళీ వస్తే మళ్ళీ నాశనమే.
అదే.